జ్యూరిచ్లో కలుసుకున్న రేవంత్ చంద్రబాబు దావోస్ పర్యటన సందర్భంగా ఎయిర్పోర్ట్లో భేటీ అంటూ ఇక్కడ చూసిండ్రా. వీళ్ళు పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి, ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక మూడు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరమే అంతే లెక్కకైతే, మూడు మూడు వందల యాభై కిలోమీటర్ల విజయవాడలో నేను కలుసుకోవచ్చు లెక్కకైతే. వీళ్ళు వీళ్ళకి ఇక్కడిక్కడనే కదా ఉండేది, హైదరాబాద్ నుంచి నేను చెప్పేది. అయితే ఈ కొద్ది దూరంలో కలుసుకోలేకపోయారు, కానీ సముద్రాలు దాటిపోయి అమెరికాలో పోయి కలుసుకుర్రు వీళ్ళిద్దరు అక్కడ. అంటే ఆయన పని మీద ఆయన, ఈయన పని మీద ఈయన పోతే పోయిండొచ్చు, కానీ వీళ్ళు కలుసుకోవడానికి ఇక వేదిక లెక్క పోయి దావోస్లో కలుసుకున్నారు. మరి ఇక్కడ ఇంత అవకాశం ఉండగా ఒక్కసారి కూడా కలుసుకోలేదు. గతంలో ఒక్కసారి ఏదో కలిసి వచ్చినట్టున్నాడు, కానీ కనీసం మరి రాష్ట్రాల ప్రయోజనాల కోసం మరి హైదరాబాద్ నుంచి మాకేం కావాలి, లేదా ఈ నీటి సమస్యలు ఎట్లా తీర్చుకోవాలి, మరి గోదావరి నుంచి మరి కృష్ణా నుంచి మరి రావాల్సినటువంటి వాటా వీటిపైన మాట్లాడాలి కదా, వాటిపైన కలుసుకోవాలి కదా. వాటి గురించి మరి నీటి పంపకాల గురించి ఇంకా వివాదాలు అట్లనే ఉంటాయి. మన రాష్ట్రంలో ఆనాడు తెలంగాణ విడిపడ్డ నాడు విడిపడ్డ నాడు మరి మనము ఆస్తుల పంపకాలు కూడా ఉండే, ఇంకా అవి అట్లనే ఉన్నాయి. వాటికి సంబంధించి ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. వీళ్ళు మొదటి నాడు కూర్చుంటే ఆ రోజు అయిపోయినాయి ఇక అన్నట్టే మాట్లాడారు. ఇంకా మేము కూర్చున్నామంటే ఇద్దరము సహచరులమే కదా, ఏం గురు శిష్యులం కాదు అని చెప్పిండు. గురు శిష్యులం కాదు, సహచరులం అన్నాడు. సహచరులమే కదా, ఇక అన్ని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. గతంలో కేసీఆర్కి అక్కడ జగన్మోహన్ రెడ్డికి అంతగా లేకుండే మేము మాత్రం పక్కాగా చేస్తాం, రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నటువంటి తగాదాలన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పటిదాకా కూర్చోకుండా సంవత్సర కాలం తర్వాత దావోస్లో పోయి కలుసుకున్నారట. మరి ఇద్దరు కలిసి రాష్ట్రాలకు పెట్టుబడుల ప్రయత్నం చేసిర్రా, లేదంటే అలా సొంత పెట్టుబడులకు ఏమన్నా అక్కడ లెక్కలేసుకున్నారా అనేది అందరికీ అనుమానం వచ్చింది. ఇగో దావోస్ ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొనేందుకు వెళ్ళిన తెలంగాణ ఏపీ సీఎంలు స్విట్జర్లాండ్లో జ్యూరిచ్ ఎయిర్పోర్ట్లో కలుసుకున్నారు, ఎయిర్పోర్ట్లో కలుసుకున్నారు. C M Revanth Reddy, A P C M Chandrababu అక్కడ కాసేపు మాట్లాడుకున్నారు. అన్న ఇంత పెద్ద బాక్సు, ఇంత పెద్ద బ్యాగు తీసుకుపోయినా అన్న ఆనాడు నువ్వు చెప్పినావని ఇంత పెద్ద బ్యాగ్ తీసుకుపోయి ఆడ ఇయ్యబోతే ఆయనతో దొంగలు దొరకబట్టిరన్న, ఆయనతో సీసీ కెమెరాలు పెట్టిండన్న, అరే ఎంత పెద్ద పని అయిపోయా ఆనాడు నువ్వు చేసిన తప్పిదమని ఈయననేమో అయ్యో రేవంత్ అట్లా దొరికినావు అట్లా దొరికినావు అని ఆయన అనుకుంటుండు. ఈయననేమో ఇంత పెద్ద బ్యాగ్ అన్న యాభై లక్షల మూట యాభై లక్షల మూట ఎత్తుకపోతే ఆయనతో దొరికినామన్న ఆ రోజు ఎంత పెద్ద పని అయిపోయా చీచి చీచి చీ అని వాళ్ళిద్దరూ అనుకుంటున్నట్టుగా మళ్ళీ ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నారో చూడురు ఒకసారి. ఎంత పెద్ద మూట ఎత్తుకపోదామని చూస్తున్నట్టున్నారు. మూటల గురించే మాట్లాడతారు ఎంతసేపు, అది స్టైల్ లాగా లేదు, మూటలాగా ఉంది. రేవంత్ రెడ్డి ఇట్లా చేయి పెట్టి ఇట్లా మాట్లాడుతుంటే స్టైల్ లాగా లేదు. అన్న ఇంత పెద్ద ప్యాకేజ్ అన్న, ఆ ప్యాకేజ్ ఆ రోజు మిస్ చేసినామన్నా, కరెక్ట్గా వాడు దొరకబట్టించిండు అన్న, లేకపోతే ఎలా అసలు మనం ఇలా ఏదో ఎక్కడో ఉంటుంటే అన్న, అదొక మన మీద నింద అయిపోయింది అన్న, నేనేమో ఇట్లా దొరికినా నువ్వేమో రికార్డులా ఫోన్లో అట్లా దొరికినావు అని చెప్పి మన వాళ్ళు బ్రీఫ్డ్ మీ అన్నాడు కదా, అదంతా గుర్తుంది కదా మనకు, ఎవ్వరు మర్చిపోలే. కానీ అప్పుడు కేసీఆర్ భలే మాట్లాడిండు, అప్పుడు యాదుకుందా మీకు అందరికీ, బాబు నిన్ను ఆ జేజమ్మ కూడా కాపాడలేదు అని అన్నాడు. ఆయన తిడికెళ్ళి పారిపోయాడు. ఉమ్మడి హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉండే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి, కానీ ఉండాల్సినటువంటి సందర్భంలో ఉండకుండా ఇక ఈ కేసులో దొరికినరు అని అనగానే ఇక ఆడికెళ్ళి కథం తట్టబుట్ట సర్దుకొని వాళ్ళ రాష్ట్రం కళ్ళు వెళ్ళిపోయారు. ఆనాడు ఈయన కూడా నాకు ఏసీబీ ఉంది, నీకు ఏసీబీ ఉంది, నాకు పోలీసులు ఉన్నారు, నీకు పోలీసులు ఉన్నారు, ఆయన భాషలో అప్పుడు ఆ మిమిక్రీ నాకు అంత పర్ఫెక్ట్గా రాకపోయినా చెప్తా ఉన్నా. ఈయన అన్న మాటలు ఇట్లా ఉన్నాయి. ఇక మన కేసీఆర్ ఏమన్నాడో మనందరం విన్నాం. కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరు కూర్చొని దావోస్ పర్యటనలో ఎయిర్పోర్ట్లో కూర్చొని మరి ఏ ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తారో చూద్దాం, తెలిసిపోతుంది కదా ఏం చేస్తారో.